పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా కోవూరు నియోజకవర్గ పరిధిలోని మసీదులకు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి 60 వాటర్ కూలర్ల మిషన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె నియోజకవర్గ ముస్లిం ప్రజానికానికి ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఉపవాస దీక్ష ఉన్న వారికి చల్లటి నీరు అందివ్వాలన్న లక్ష్యంతో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో మసీదులకు వాటర్ కూలర్లు అందిస్తున్నట్లు తెలిపారు. పవిత్ర రంజాన్ సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఉండాలని కోరారు. ఈర్ష్య ద్వేషాలకు దూరంగా శాంతి సహనం అలవర్చుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ పరోపకారం, పరమత సహనం పాటించాలని ఆకాంక్షించారు.
వాళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాం. Chowdary colony bit 1 Buchi town.
Kovur కాన్స్టిట్యున్సీలో రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు ఇంకా కొన్ని రోజులు రంజాన్ మాసం ఉంది కాబట్టి వాళ్ళ మసీదులో వాళ్ళకి నిత్యము ప్రార్థనలు చేసుకునేటప్పుడు కూడా అవసరం అవుతుందని చెప్పి ఈ రంజాన్ నెలలో మసీదులకి వాటర్ డిస్పెన్సరీస్ ఇవ్వడం జరిగింది. పెద్ద మసీదులకి ఒక సుమారు 20 లీటర్లు డిస్పెన్సరీలు, చిన్న మసీదులకి 15 లీటర్లు డిస్పెన్సరీలు, వాటర్ డిస్పెన్సరీలు, కూల్ వాటర్ రావడానికి కోసం అని చెప్పి వాళ్ళకి ఎండాకాలంలో ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ గారు, నేను ఇద్దరం కలిసి ఇవి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీనివలన ఈ ఎండాకాలంలో కొంచెం చల్లనీళ్ళు సేద తీరగలరని, ఈ పండుగ టైంలో వాళ్ళకి అది సపోర్ట్గా ఉంటుందని చెప్పి, ఉపవాస దీక్షల టైంలో వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని చెప్పి ఇవి ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో రాబోయే రంజాన్కి ముస్లిం సోదరులందరికీ కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.